వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R political. Phone tapping కాదు, రాజకీయ గూఢాచార్య నెట్వర్క్ గురించి చెప్తా. తెలంగాణను కుదిపేస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు ఒక సాధారణ అధికారి తప్పిదం కాదని, వ్యవస్థబద్ధమైన రాజకీయ గూఢాచర్య నెట్వర్క్ గా మారుతున్న సంకేతాలని తెలుస్తోంది. ఇక బీఆర్ఎస్ నేత కవిత చేసిన ఆరోపణల ప్రకారం గుంపు మేస్త్రికి ప్రధాన గూఢాచారి సంతోష్ రావే అని, వ్యవస్థలో ఉండి వ్యవస్థనే తాకట్టు పెట్టిన కీలక పాత్రధారిగా ఆయన పేరు తెరపైకి వచ్చింది. చట్టాన్ని కాపాడాల్సిన అధికారి రాజకీయ అవసరాల కోసం ఫోన్ ట్యాపింగ్ ని ఆయుధంగా మార్చాడా అన్న ప్రశ్న ప్రజాస్వామ్యాన్ని గాయపరుస్తుంది. అసలు ఈ మొత్తం కథలో పెద్ద ఆయన ఎవరు, పేరు చెప్పలేని భయం ఎందుకు అన్నది అతిపెద్ద ప్రశ్న. సిట్ విచారణలో పదే పదే వినిపిస్తున్న పెద్ద ఆయన ప్రస్తావన వెనక ఎవరున్నారు, పేరు చెప్పలేని అంతటి శక్తి కేంద్రం ఎవరిది అన్న అనుమానాలు మరింత బలపడుతున్నాయి. పార్టీలోనే ఉండి పార్టీని దెబ్బతీసేలా సమాచారం లీక్ చేయడం సాధారణ విభేదం కాదు, ఇది ద్రోహం అనే ఆరోపణలు రాజకీయ వర్గాల్లో గట్టిగా వినిపిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ రాజకీయ నేతలకే పరిమితం కాకుండా పత్రికా ప్రతినిధులు, వ్యాపారులు, సామాన్య పౌరుల వరకు విస్తరించిందా అన్న భయం ప్రజల్లో నెలకొంది. ఈ కేసులో నిజాలు బయటపడితే ఎంత పెద్ద పేరైనా, ఎంత ఎత్తు కుర్చీ అయినా చట్టం ముందు తలవంచాల్సిందే అనే సందేహం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక సిట్ విచారణ నిజంగా నిష్పక్షపాతమా లేక కొందరిని కాపాడేందుకు కాలయాపన చేసే వ్యూహమా అన్న సందేహాలు ప్రజల్లో బలపడుతున్నాయి. నిజమైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాజకీయ చరిత్రలోనే అతిపెద్ద నల్ల అధ్యాయంగా మిగిలిపోతుంది. ఎవరి ఆదేశాలతో నిఘా జరిగింది, ఎవరు లాభపడ్డారు, ఎవరు నష్టపోయారు? ఈ ప్రశ్నలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత, తప్పించుకునే హక్కు ఎవ్వరికీ లేదు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice group of channels మీకు తెలుసు. R Voice, R Voice, R political, R Samskruthi, ఈ మూడింటిని సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్కి అండగా నిలవండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.